నమస్తే. మనం ఇప్పుడు చూస్తున్న వార్త ఇది KarimNagar Crime News ఇది. సో నోరు జారారు జైలు పాలయ్యారని ఒక వార్త రాశారు ఇక్కడ సాక్షి పేపర్లో. సో ఏడాదిన్నర క్రితం నాటి హత్య కేసును ఛేదించిన పోలీసులు, ఆరుగురు నిందితుల అరెస్ట్, వివరాలు వెల్లడించిన సిపి గౌస్ ఆలం. ఇక్కడ కరీంనగర్లో ఒక సంవత్సరంన్నర క్రితం జరిగిందంట. జరిగినప్పుడు వాళ్ళు ఆ చంపి కాలువలో పడేసారు. కాలువలో పడేస్తే ఒక 3-4 రోజులు తేలిన తర్వాత ఎవరితో కూడా గుర్తుపట్టలేకపోయారంట. అది అనుమానాస్పద కేసు కింద రిజిస్టర్ అయ్యిందంట అక్కడ కరీంనగర్ స్టేషన్లో. సో ఇప్పుడు వీళ్ళు ఎట్లా దొరికిరు మరి అంటే, వీళ్ళందరూ కలిసి మళ్ళీ రీసెంట్గా ఇందులో ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ఆమె ముసలామె బంగారు కోసం భూమి కోసం చంపి జైలుకు పోయి వచ్చిరట. జైలుకు పోయి వచ్చిన తర్వాత బెయిల్ మీద వచ్చిన తర్వాత మళ్ళీ డిస్కషన్ చేస్తున్నారంట. అరే అట్లా ఆ రోజు వాడిని చంపేసినాం కదా అట్లా ఇట్లా అని డిస్కస్ చేస్తున్నారట. పోలీసులకు ఆల్రెడీ అనుమానం ఉండి ఆ కేసు ఎవరిది ఏం కథ అని నిఘా పెట్టిరంట. సో నిఘా పెడితే వీళ్ళు ఇట్లా డిస్కస్ చేస్తున్నప్పుడు ఎవరో వినంటారు, ఇన్ని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మళ్ళీ వచ్చేసి కరెక్ట్ ఎంక్వైరీ చేసిరంట. చేస్తే అప్పుడు నిజం ఒప్పుకున్నారట. సో దాని గురించి రాసిర్రు. సో వివరాలు చూస్తే మనము ఇతను ఈ అబ్బాయిని చంపిరట, దినేష్ అనే అబ్బాయిని చంపేసిరు. ఇక్కడ కనిపిస్తున్న అతను గడ్డం ఉంది కదా, ఇతని పేరు దినేష్, ఇతను చంపేసిరు అన్నమాట సంవత్సరంన్నర క్రితం. ఇక్కడ ఈ మొఖాలకు నల్ల రంగు మాస్కులు వేసుకున్న వాళ్ళంతా నిందితులు, వాళ్ళే చంపారనమాట. సో ఇక్కడ పోలీస్ ఆఫీసర్ ఈయన సిపి గౌస్ ఆలం కమిషనర్ ఇక్కడ కరీంనగర్లో, ఆయన వివరాలు వెల్లడిస్తున్నాడు. సో వీరి వివరాలు డీటెయిల్స్ చూస్తే ఏమైందంటే, కరీంనగర్ సిపి గౌస్ ఆలం కథనం ప్రకారం కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపురం గ్రామానికి చెందిన కవ్వంపల్లి దినేష్, అంటే ఈ గడ్డమున్న అతని పేరు దినేష్ అనమాట. సో దేవునూరి సతీష్ మధ్య భూమి విక్రయ విషయంలో భేదాలు వచ్చినాయంట. అదే భూములు ఏదో కొని అమ్మినట్టుంది, రియల్ ఎస్టేట్ లాగా చేసినట్టుంది. సో అప్పుడు ఇద్దరి మధ్యలో తేడాలు వచ్చినాయంట. సో అదే సమయంలో మహిళతో సన్నిహితంగా ఉంటున్న సతీష్ సమీప బంధువు దేవునూరి సంతోష్ను దినేష్ బెదిరించినట. ఇట్లా వీళ్ళకి చెందిన ఒక ఆడి మనిషితోన ఈ సతీష్ వాళ్ళ బంధువు ఉంటే వాడిని దినేష్ అంటూ బెదిరించిండట. ఎందుకు రా అని మరి ఏం చెప్పిండు, లేడీస్ విషయంలో ఏదో జరిగినట్టుంది. సో ఈ విషయాన్ని సతీష్ సోదరుడు శ్రావణ్కి చెప్పిరట. బెదిరించిన కదా, బెదిరించిన వాడు దినేష్ గడ అని చెప్పేసి ఈ శ్రవణ్ అనేటట్టు చెప్పిరట. శ్రవణ్ సతీష్ అంటే అన్నదమ్ములు వీళ్ళు. సో ముగ్గురు కలిసి దినేష్ చంపాలని నిర్ణయించుకున్నారట వీళ్ళు ముగ్గురు. ఆ అమ్మాయి ఆ లేడీస్తో మాట్లాడే అతను, ఈ సతీష్ అతను, శ్రవణ్ ముగ్గురు కలిసి ఆ దినేష్ అంటూ చంపాలరా అని డిసైడ్ అయ్యారట. సో ఫిబ్రవరి 24, 25వ తేదీన శ్రవణ్ సమీప బంధువు చనిపోగా దినేష్ అక్కడికి వచ్చిందట. ఈ శ్రవణ్ అంటే వాళ్ళ రిలేటివ్ ఎవరో చనిపోతే దినేష్ వచ్చిందంట. అంటే ఇద్దరు అందరిది ఒకటే ఊరు, అది నాకు తెలిసి ఒకటే ఊరు, కవ్వంపల్లి. కవ్వంపల్లికి చెందిన దినేష్ సతీష్ అంటే ఒకటే ఊరు వాళ్ళది, కవ్వంపల్లి.
మల్కాపూర్ గ్రామం అనమాట వాళ్ళది. సో ఒకటే ఊరు కాబట్టి వాళ్ళ సతీష్ వాళ్ళ బంధువు చనిపోతే దినేష్ వచ్చిండు అనమాట. వచ్చిన తర్వాత సో అప్పటికే వాళ్ళు వీడిని చంపాలని డిసైడ్ అయ్యారు కదా. సో ఇదే ప్లాన్ మంచిగా ఉందని చెప్పేసి ఆ మందు తాగుదామని దినేష్ని తీసుకుపోయారంట. తీసుకుపోయి తాగిరంట. తాగిన తర్వాత అప్పటికే కారు అద్దెకి తీసుకున్న సంతోష్, శ్రావణు, దేవునూరి రాకేష్, కుమ్మరి వెంకటేష్, జంగా చిన్నారెడ్డి, సతీష్తో కలిసి దినేష్ను మల్కాపూర్ కెనాల్ వద్దకు తీసుకెళ్ళారు. మొత్తం 6 మంది జత అలా ఊర్లో కెనాల్ ఉన్నట్టుంది. అక్కడ మల్కాపూర్లో కెనాల్ ఉన్నట్టుంది, పెద్ద కెనాల్. కెనాల్ దగ్గర తీసుకుపోయి బాగా కొట్టిరట. కొట్టి కారులో ఎక్కించుకొని జగిత్యాల జిల్లా నూకపల్లి శివారుకు తీసుకుపోయారట. అక్కడ మెడకు తాడు పెట్టేసి బిగించి చంపేందుకు ట్రై చేసిరట. సో అప్పటికే ఆడు మతి లేకుండా పడిపోయిండట దినేష్ అతను, ఈ గడ్డ ఉన్న అతను పడిపోయిండట. సో పడిపోతే అప్పుడు ఏం చేశారు, కాళ్ళు చేతులు కట్టి ఆ చొప్పదండి శివారులో కాళ్ళ కెనాల్లో పడేసాడు, పెద్ద కెనాల్లో అది. సో కొన్ని రోజులకు డెడ్ బాడీ తేలిందంట బాగా నీళ్ళ మీద. మామూలుగా ఒక 24 అవర్స్ తర్వాత 24 అవర్స్ తర్వాతనేమో తేలుతుంది నీళ్ళలో పడితే. సో అట్లా తేలిందంట. తేలితే పోలీసు వాళ్ళు తీసుకొని అనుమానాస్పద కింద కేసు నమోదు చేసిరంట. అయితే వీళ్ళు డీటెయిల్స్ ఎవరు లేరు కదా, ఎవరు కంప్లీట్ చేయలేదు, ఏం చేయలేదు. మరి వీళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మిస్ అయ్యండి అని ఏదో ఒకటి కంప్లీట్ చేయాలి, అనుమానం ఉంది పలానా వన్ మీద అని అనుమానం చేయాలి, కానీ కేసు కంప్లీట్ చేయాలి. కానీ ఎందుకు చేయలేదో మరి వాళ్ళు. సో పోలీసు వాళ్ళు అట్లా నమోదు చేసుకున్నారు. రీసెంట్గా వీళ్ళు ఇంకా ఇప్పుడు ఎవరెవరు సతీష్, శ్రావణ్ మరో ముగ్గురితో కలిసి గంగాధర్ల వృద్ధురాలని బంగారం భూమి కోసం హత్య చేసినట్టు. 5 మంది కలిసి ఆ ముసలామెను చంపేసి జైలుకు పోయేసారంట. ఈ మధ్యనే బెయిల్ మీద వచ్చిన తర్వాత మళ్ళీ ఇది దాని గురించి డిస్కస్ చేస్తారంట. సో అప్పటికే వాళ్ళు పోలీసు వాళ్ళు నిఘా పెట్టారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఒప్పుకున్నారంట, మేమే చంపేసినాం సార్ అని. సో ఆ డీటెయిల్స్ వివరిస్తున్నాడు. సో ఈ తాగుడుకు అలవాటు అయితే ఇదే ఉంటుంది. తాగుడు బానిస అయి తాగిన మైకంలో ఎవడు ఏం చేస్తుండో అర్థం కాదు. ఇప్పుడు గంజాయి బ్యాచా మరి ఏ బ్యాచో తెలియదు. సో పోలీసు వాళ్ళు అయితే మంచి జాబ్ చేసారు, గుడ్ జాబ్ చేసిర్రు, పట్టుకొని <laughs> జైలు పాలు చేసిర్రు ఒక్కొక్కరిని. ఇంకా వీళ్ళు ఇంతే, జైలుకు పోవడం రావడం, బెయిల్ తీసుకోవడం, వాడిని వీడిని బెదిరించడం, డబ్బులు సంపాదించుకోవడం, తినడం, ఊర్లో పొడితోటి తిరగడం ఇంతే. సో పోలీసు వాళ్ళు అయితే బుద్ధి స్టార్ట్ చేసిర్రు, మళ్ళీ జైలుకి పంపించి. ఇట్లా ఒక్కొక్కరిని కంప్లీట్గా రాకుండా చేయాలి కానీ ఇంకా రూల్స్ అట్లున్నాయి. బెయిల్ తెచ్చుకుంటారు, మళ్ళీ బయట తిరుగుతారు.